సుదీర్ఘకాలం తర్వాత Telangana తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు Chandrababu Naidu Telangana శ్రేణులతో భేటీ కాబోతున్నారు. ఒక పక్క Andhra Pradesh లో అధికారంలోకి వచ్చింది, Telangana మీద ఇప్పుడు దృష్టి కేంద్రీకరించిన సందర్భంగా కనిపిస్తుంది. రేపు 11 గంటలకి ఇది ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో Telangana ముఖ్య నాయకులతో Chandrababu Naidu భేటీ నిర్వహించబోతున్నారు. ఎలా ఉండబోతోంది, ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు, పార్టీ బలోపేతం గురించి కానీ రాబో స్థానిక సంస్థల ఎన్నికల గురించి కానీ Chandrababu Naidu గారు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు తెలుసుకుందాం. సార్ చెప్పండి, రేపు chandrababu భేటీ ఒక చారిత్రాత్మకం అని చర్చ జరుగుతోంది, ఏమంటారు?
రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి హోదాలో నిన్న బేగంపేటలో పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలికాం. రేపు కూడా గ్రామాల నుంచి కార్యకర్తలు మా నాయకుని చూడాలి, ముఖ్యమంత్రి హోదాలో చూడాలి. 5 సంవత్సరాలు అనేక ఇబ్బందులకు గురై జైలు జీవితాన్ని అనుభవించి కష్టాలని, కన్నీళ్ళ ఇబ్బందులకు టైంలో కూడా Telangana కు సమయం ఇచ్చి క్యాడర్ బలోపేతం చేసేటువంటి అనేక సంఘటనలు చూశాము. తాను ఒకవైపు అక్కడ క్యాడర్ని ప్రోగ్రామ్ చేస్తూ ఇక్కడొచ్చి మనోధైర్యాన్ని నింపుతూ మంచి రోజులు వస్తాయన్న నమ్మకాన్ని కల్పించినటువంటి చరిత్రల ఇలా మా నాయకుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇదే భవన్కు రావడం క్యాడర్లో పెద్ద ఎత్తున ఉత్సాహం ఉంది. అందుకనే గ్రామీణ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున అసలు రేపు ఏం జరుగుతుంది కార్యక్రమాన్ని దానికంటే ముందు క్యాడర్ మా నాయకుడిని చూడాలి, అతన్ని ముఖ్యమంత్రి అయినటువంటి హోదాలో పలకరించాలి, కలవాలి అనేటువంటిది ప్రధానంగా కనిపిస్తుంది. అందుకనే రేపు కార్యకర్తలతో ఉన్నటువంటి ఆత్మీయ సమ్మేళనము జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటనలు మాకు అందరికీ కూడా కాబట్టి ఆ ఉత్సాహం ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు మా నాయకునితో మమేకం అవుతాము, కలుస్తాం అనేటువంటి యాంగ్జైటీలో మేము అందరం ఉన్నాం.
ఒక రకంగా Telangana లో అండర్ కరెంట్గా తెలుగుదేశం పార్టీ గురించే చర్చ జరుగుతోంది అన్ని రాజకీయ పార్టీల్లో. ఒక దశలో కనుమరుగైంది టీడీపీ అనుకున్న దశ నుంచి మళ్ళీ ప్రభావం చూపిస్తుంది తెలుగుదేశం పార్టీ అనే స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ వెళ్ళింది. దీన్ని ఎలా క్యారీ ఫార్వర్డ్ చేస్తారు?
డెఫినెట్గా Chandrababu Naidu అంటే ఒక నాయకత్వం. Chandrababu Naidu గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ పికప్ అయింది. కారణం ఏంటంటే గత 25 సంవత్సరాలుగా దరిదాపుగా ఇప్పుడు దీంతో 5వ టర్ము ప్రతిపక్షంలో ఉన్నాం మేము. అయినా కూడా ఇక్కడ Telangana లో పార్టీ పటిష్టంగా ఉంది. సరే, జాతీయ స్థాయిలో ఇప్పుడు మాకు లీడర్స్ ఒక నలుగురు ఐదుగురు లీడర్స్ ఉన్నా కూడా కింద గ్రామీణ ప్రాంతంలో లీడర్స్ బాగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే Chandrababu Naidu గారు మొన్న ఏదైతే పోరాటం చేశాడో, Andhra Pradesh ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసానికి ఏ విధంగా అయితే పోరాటం చేసేసాడో, అందుకనే తెలుగుదేశం పార్టీ chandrababu గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన పోరాట పటిమ ఉన్నదనేది అందరికీ తెలుసు. దానికి సైమల్టేనియస్గా ఇక్కడ Telangana లో పొలిటికల్ వ్యాక్యూమ్ కూడా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఏదైతే మా స్పేస్ ఖాళీ చేసి టీఆర్ఎస్ తీసుకుందో, మళ్ళీ టీఆర్ఎస్ ఖాళీ అయ్యి మా స్పేస్ పెరుగుతుంది. టీఆర్ఎస్ ఇవాళ లేకుండా అంతరించిపోతుంది అంటే దానికి అర్థం ఆటోమేటిక్గా తెలుగుదేశం పికప్ అవుతున్నట్టే అర్థం. అందుకనే దాంట్లో భాగంగానే ఇప్పుడు కింద గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మండల స్థాయిలో కానీ, పార్లమెంట్ లెవెల్లో కానీ చాలామంది మా పాత మిత్రులంతా కూడా మళ్ళీ తెలుగుదేశంతో రేపు చూస్తారు మీరు, రేపు ఎంతమంది సార్కి స్వాగతం పలకటానికి వస్తున్నారు, దాంట్లో వారు కూడా ఉన్నారు, పాత వారు కూడా వస్తున్నారు. సార్కి మేము ఒకసారి కలుస్తాము, ఇక మేము కలిసి పనిచేద్దాం మనం అందరం అని కూడా అంటున్నారు. ఇది మంచి పరిణామం.
కాబట్టి రేపు మా కార్యకర్తలందరూ కూడా గ్రామాల నుంచి కానీ మండలాల నుంచి కానీ అందరూ పెద్ద ఎత్తున వస్తున్నారు. మొదట సార్ ఇంటి దగ్గర నుంచి ర్యాలీగా ఆఫీస్కు రాబోతున్నాం.
పార్టీ పునర్నిర్మాణంలో భాగంగా పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ పిలిచే అవకాశం ఉందా, స్వాగతించే అవకాశం ఉందా? ఇదంతా పార్టీ బలోపేతం దిశగా Chandrababu Naidu డ్రీమ్ కాబట్టి Telangana నాయకులుగా మీరు దానికి ఓకే అంటారా, సహకరిస్తారా?
తప్పకుండా అండి. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు ఈ యొక్క పెద్ద వేదిక. ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించినప్పుడు కూడా మనసా వాచ తన మనసుకు నచ్చిన విధంగా బడుగులకు బలహీనులకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా ఇంకా Telangana ప్రాంతంలో పటేల్ పటవారి వ్యవస్థతోటి ఇంకా పూర్తి స్థాయిలో స్వేచ్ఛ లేకుండా పోయింది పేదింటి బిడ్డలకని అనుకొని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగానే ప్రభుత్వం వచ్చిన అనంతరము ఫస్ట్ పటేల్ పటవారి వ్యవస్థని ఒక్క కలం పోటుతోటి పాతాళానికి దొక్కితే పల్లెల్లో ప్రతి పేదింటి బిడ్డ రచ్చబండకాడ కూర్చొని కాళ్ళ రెగరేసి ఎన్టీ రామారావు పేరు చెప్పుకుంటూ అన్ని రంగాలలో మేమున్నాము సైతం అని వచ్చినటువంటి పరిస్థితులకెళ్ళి ఈరోజు ఆయన ఆశయాలకు, ఆయన సిద్ధాంతాలకు ఒక పోరాటాల వీరుడుగా, సరి అయిన రాజకీయ వారసుడుగా ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీకి దశ దిశ భవిష్యత్ తరాలకు ఉండే రీతిలో రాత్రింబగళ్ళు కష్టించి కష్టపడి ప్రజల కోసం పోరాటం చేసి ఇవాళ భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలలో సైతం నాయకుడు అంటే Chandrababu Naidu లాగా ఉండాలి. ఏ పార్టీ నాయకుడైనా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే Chandrababu Naidu లాంటి పోరాటమే ఉండాలన్నటువంటి పరిస్థితులు కలిగినాయి. ఇవాళ మాకు Telangana లో ముఖ్యమంత్రి అయిన అనంతరం మా Telangana కు రావడం ఒక పెద్ద పండుగ వాతావరణం. Telangana కు రావడమే ఎన్టీఆర్ పేరు మీద ఉన్నటువంటి దేవాలయం లాంటి ఇందులకు ఫస్ట్ ముఖ్యమంత్రిగా అడుగు పెట్టబోతున్నాడు. ఆ అడుగు పెట్టడంతో ఇవాళ Telangana తెలుగుదేశం పార్టీలో 1000 ఏనుగుల బలం వస్తుంది. Telangana తెలుగుదేశం పార్టీలో మా పార్టీలో మా యూనివర్సిటీలో ట్రైనర్స్ అయినటువంటి అనేక మంది రాజకీయ నాయకులు వారి అవసరాలకు ఇతర పార్టీలకు పోయినా ఈ పార్టీ ఎప్పుడైనా అందరికీ వేదికనే కనుక అందరినీ స్వాగతిస్తాం. మాకు పార్టీ బలోపేతం కావాలి, మేము ప్రభుత్వంలోకే రావాలి, ప్రజలకే మేము సేవ చేయాలి. అదే మా పార్టీ నాయకుడు మాకు చెప్పేటువంటి మరి ఆదేశం ఉంటుంది కనుక తప్పకుండా అందరినీ ఆహ్వానిస్తాం, అందరినీ కలుపుకొని తీసుకొని పోతాం. రేపు లోకల్ బాడీస్ వస్తున్నటువంటి సంస్థాగత ఎన్నికలలో మేము సైతం ప్రభుత్వం ఇప్పుడు ఏలుతున్నటువంటి కాంగ్రెస్కు అటు మరి టీఆర్ఎస్కు ధీటుగా మేము 30%కు రీచ్ అయ్యే రీతిలో రేపు మా పోరాటం ఉంటుందంటని చెప్పి మా ఆశాభావాన్ని మేము చెప్పడమే కాకుండా ప్రజలు సైతం చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం జెండా కావాలి, తెలుగుదేశం పార్టీ నీడ కావాలి, తెలుగుదేశం పార్టీ జెండాతోటి మేము ప్రజలలో ఉండాలనేటువంటి ఆలోచన మా Telangana ప్రాంతంలో ఉంది కనుక తప్పకుండా ప్రజలు ఎక్కడ ఉంటే తెలుగుదేశం అక్కడ ఉంటుంది, తప్పకుండా మేము పనిచేస్తాం.
సార్ చెప్పండి, రేపు 11 గంటలకు జరగబోయే భేటీ జాతీయ అధ్యక్షుడు Chandrababu Naidu ఒక చారిత్రకం అంటున్నారు. ఏ ఎజెండా ఉండబోతోంది? ఎజెండా ఏముండబోతోంది? కార్యకర్తలకు ఎలాంటి దిశానిర్దేశం చేస్తారు? ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
భరోసా అంటే నిన్న ఆయనకు తెలిపిన స్వాగతంలోనే బయటపడ్డది. ఇక్కడ తెలుగుదేశం వచ్చింది, తెలుగుదేశం పార్టీ పెట్టింది బడుగు బలహీన వర్గాల సముద్రణ కొరకు ఎన్టీఆర్ పెట్టిండు. ఆయన మండల వ్యవస్థ తెచ్చి, అంటే తహసీల్దార్ 6 మండలాలు 5 మండలాలు ఒక తహసీల్దార్ ఉండేది. పరిపాలనా వ్యవస్థ ప్రజలకు దూరంగా ఉన్నదని మండలాలు తెచ్చి, తర్వాత Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా అయ్యి సెక్రటేరియట్ని మన పల్లెకు తీసుకొచ్చింది. జన్మభూమి ప్రజల దగ్గరికి పరిపాలన, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలే స్వయంగా వాళ్ళ పర్యవేక్షణలో జరగాలని చేసుకున్నారు. అయితే ఇలా పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం ఏడున్నది అయిపోయింది, తెలుగుదేశం ఏడున్నది అయిపోయిందంటే నిన్న ఎవ్వరు విలువకుండానే ఆయన మీద ఉన్న అభిమానంతో మరి వర్షంలో కూడా నిలువెత్తు నీళ్ళల్లో మునుక్కుంటా కూడా ఇంటి దగ్గర సాగదోలినంటే ఇంతకంటే భరోసా ఏమీ అవసరం లేదు. విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ మొదలు సభ్యత్వం ప్రారంభించి ఆ సభ్యత్వం ద్వారా గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీల ఏర్పాటు అనంతరం అప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి Chandrababu Naidu గారి ఆదేశాల మేరకు పల్లెల నుంచే ప్రారంభమవుతుంది ఈ కార్యక్రమాలు. అధికారం ఉన్ననాడు అభివృద్ధి ఫలితాలను ప్రజలకు అందించినాం. ప్రతిపక్షంలో వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకొని వాళ్ళ పక్షాన నిలబడతాం. అయితే ఒకటి ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం పార్టీలో రెండు విశిష్టతలు ఉన్నాయి. ఒకటి 90-91లో ఎన్టీఆర్ కాంగ్రెస్ పాలనలో అవమానం మాట్లాడడానికి అవకాశం ఇవ్వకపోతే నేను గౌరవ శాసనసభలోనికి ముఖ్యమంత్రిగానే వస్తానని ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేశాను.
ఆయన గెలిచిండు, మళ్ళీ ముఖ్యమంత్రిగానే సభలకు అడుగుపెట్టిండు. మరి మేడంను అవమానపరిచే విధంగా దుర్మార్గులు వైఎస్ఆర్సీపీ మాట్లాడినాడు. Chandrababu Naidu గారు కంట తడిపెట్టి, నేను ఇది కౌరవ సభ, గౌరవ సభలోనికి అడుగు పెట్టాలంటే ముఖ్యమంత్రికి వస్తాన్నాడు. మరి మేడం న్యాయం గెలవాలనే పాదయాత్ర, లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం, మరి Chandrababu Naidu గారి కష్టానికి తగిన ఫలితం ప్రజలు ఇచ్చారు. ఇది భారతదేశంలో ఊహించని ఫలితం. అటు భారతదేశానికి, ఇటు రెండు రాష్ట్రాలకు, పొరుగు రాష్ట్రాలకు కూడా Chandrababu Naidu గారి నాయకత్వం ఎంతో అవసరమని ఆయన 52 రోజులు జైల్లో పెట్టిన నాడే ప్రపంచ దేశాలన్నీ ఆయన కొరకు ఎంతో బాధపడ్డాయి, మనోవేదన చెందింది. ఇది ఒకటే తార్కాణం. మరి తెలుగుదేశం పార్టీని ఎవరు ఏంది దాని విలువను తగ్గించలేరు. ఇలా రాజకీయ పార్టీలు ఏమైపోయిందంటే పొద్దుగాల ఒక పార్టీ, పొద్దుముకు ఒక పార్టీ. రాజకీయ నాయకుడు అంటేనే గౌరవం లేకుండా పోయింది. అందుకొరకు మనం ఏంటంటే పార్టీ మారకూడదు. ఒక పార్టీలో చేరితే వాడు చివరి దశ వరకు కూడా అందులోనే ఉండాలి. అలాంటి సాంప్రదాయమే మాది. పదవుల కొరకు కాదు, మేము పార్టీ కొరకు పని చేస్తాం, సమష్టి కృషి చేస్తాం. నమస్కారం.
అది పరిస్థితి. ఖచ్చితంగా పార్టీ బలోపేతం కోసం పనిచేస్తాము. రేపు జరగబోయే చంద్రబాబుతో Telangana ముఖ్యనేతల భేటీ కూడా ఒక చారిత్రాత్మకం. Telangana బలోపేతం దిశగా అడుగులు వేస్తుంది అనటానికి రేపు జరగబోయే భేటీయే నిదర్శనం అనే అంశాన్ని వీళ్ళందరూ చెప్పుకొస్తున్నారు. మళ్ళీ పూర్వ వైభవం మాత్రం తప్పనిసరిగా Telangana తెలుగుదేశం పార్టీకి వస్తుంది అనే ఒక నమ్మకాన్ని, ఆశాభావాన్ని వీళ్ళందరూ వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, One India Telugu, Hyderabad.